Hi friends, welcome to Sunrise Super Creation channel. నా పేరు సురేష్. ఈరోజు మకర తోరణం గురించి తెలుసుకుందాం. విగ్రహాలకు వెనక ఉన్న లోహ తోరణాన్ని మకర తోరణం అని, మకర తోరణానికి ఉన్న తల భాగాన్ని సింహ తలాటం అని అంటారు. వివిధ దేవాలయాలలో ద్వారతోరణ మధ్య భాగంలో ఒక కనుగుడ్లు ముందుకు చొచ్చుకు వచ్చిన ఒక రాక్షస ముఖం కనబడుతుంది. ఈ రాక్షస ముఖాన్ని తోరణ మధ్యంలో అలంకరించడానికి గల కారణమును చెప్పే కథనం స్కంద మహాపురాణంలో ఇలా ఉందని చెప్తారు. పూర్వం కీర్తిముఖుడ అనే రాక్షసుడు బ్రహ్మను మెప్పించి అనేక వరములు పొంది అలా వచ్చిన బల పరాక్రమాలతో సమస్తబునవనంలోని సంపదలను తన సొంతం చేసుకున్నాడు. చివరకు నారదుని ప్రేరణతో పరమశివపత్ని అయిన జగన్మాతను కూడా పొందాలని ఆశపడ్డాడు. అతను దురాశను చూసి కోపించిన మహేశ్వరుడు అతనిని మింగివేయమని అతి భీకరమైన అగ్నిని సృష్టించాడు. లోకాలన్నింటికీ మిరింగివేస్తూ ఆ అగ్ని ఆ రాక్షసుని తరమసాగింది. మరణం లేకుండా వరం పొందిన కీర్తిముఖుడు ఆ అగ్ని తనను ఎక్కడ దహించి వేస్తుందో అని భయంతో పరుగులు తీస్తూ అన్ని లోకాలలో తిరిగి ఆ అగ్ని ప్రతాపానికి తట్టుకోలేక చివరకు పరమశివుని శరణు వేడాడు. భక్తవశంకరుడైన ఆ శివుడు ఆ రాక్షసుని రక్షించడం కోసం ఆ అగ్నిని ఉపసంహరించుకొని తన నుదుట మూడవ కన్నుగా దానిని ధరించాడు. ఆ తరువాత కీర్తిముఖుడు తనకు తట్టుకోలేంత ఆకలిగా ఉన్నదని తను తినడానికి ఏదైనా పదార్థాన్ని చూపమని మహాదేవుని కోరాడు. యుక్తగా శివుడు నిన్ను నువ్వే తిను అని చెప్పాడు. శివుని వచనానుసారం మొసలి రూపును ధరించి ఆ కీర్తిముఖుడు తనను తాను ముందుగా తోకభాగం నుంచి తినడం మొదలుపెట్టాడు. తన శరీరాన్ని అలా తింటూ తింటూ కంఠం వరకు తిన్నాడు. తన తలను తానే ఎలా తినాలో అతనికి తెలియలేదు. అతని ఆకలి ఇంకా తీరలేదు. శివుని ప్రార్థించాడు, నీవు ఈనాటి నుంచి సమస్త దేవతాలయాలలో తోరణాగ్రభాగాన్ని అలంకరించు. దేవతా దర్శనానికి వచ్చే ప్రజలందరిలో ఉండే దుష్టమైన అహంకారాన్ని, ఆశను తింటూ ఉండు. నీవు అందరికీ పూజనీయుడు అవుతావు అని వరమిచ్చాడు. ఆనాటి నుండి కీర్తిముఖుడు దేవతాలయంలోని దేవతా తోరణ మధ్య భాగాన్ని తన రాక్షస ముఖంతో అధిష్ఠించి అలంకరించి భక్తులలో ఉండే దుష్ట వికారాలను, అహంకారాన్ని భుజిస్తూ ఉండమని, తద్వారా పుణ్యం పొందగలవని చెప్పగా ఆ క్షణమని మకర ముఖుడుగా ఉన్న ఆ రాక్షసుడు తోరణంతో కలిసిపోతాడు. అందుకని దేవతామూర్తుల వెనుక నుండే తోరణానికి మకర తోరణం అని పేరు.